జాన్ ఫ్రీత్ గారి యొక్క జీవితంలో ఆ కాలంలో సంభవించిన సంఘటనలలో ఎంతమంది హింసకు, హతసాక్షి మరణమునకు లోనయ్యారో ఆ విషయములను గూర్చి మనము ఇప్పుడు తెలుసుకుందాం. జాన్ ఫ్రీత్ దైవభక్తి జ్ఞానమునకు పేరుగాంచిన యవ్వనస్తుడు. లౌకిక ప్రపంచములో అతనికి గల విశిష్ట లక్షణములను బట్టి అతడు కోరుకొనిన చో ఎంతటి ఉన్నత పదవినైనను పొందగలడు. కానీ తన క్షేమమును వదిలి దేవుని పనిని, సంఘ క్షేమమును, తోటివారి ప్రయోజనమును కోరుకొనెను. జాన్ ఫ్రీత్ కేంబ్రిడ్జిలో చదువుచున్నప్పుడు అతనిలో సత్యసువార్త బీజములు నాటిన విలియం టిండేల్తో అతనికి పరిచయం ఏర్పడెను. అదే సమయంలో యార్క్ కార్డినల్ థామస్ వూల్సే ఆక్స్ఫర్డ్లో ఒక క్రొత్త కళాశాలను నిర్మించెను. వూల్సే క్రీస్తు శకం పదిహేను వందల పద్దెనిమిదిలో ఇంగ్లాండ్కు పోప్ యొక్క ప్రతినిధిగాను న్యాయ నిర్ణేతగాను నియమింపబడుట వలన ఇంగ్లాండ్లో గొప్ప అధికారములు గల మతాధిపతిగా అవతరించెను. ఇతడు అమిత దురాశపరుడైనందున సంఘ కార్యములు ఇత ఇతరుల కొరకు కాక తన కొరకే ఎక్కువగా ఉపయోగించుకొనేడివాడు. అనేక క్రైస్తవ మత సన్యాసుల ఆశ్రమములను మూసివేసి వాటి కొరకు కేటాయింపబడిన ధనమును అతడు నిర్మించుచున్న కళాశాల భవనమునకు వాడుకొనెను. మరియు లండన్ కేంద్ర ప్రాంతము నుండి పదునాలుగు మైళ్ళ దూరమున గల థేమ్స్ నది ఎడమ ఒడ్డున హాంప్టన్ కోర్టు దగ్గర తన కొరకు ఒక గొప్ప భవనమును నిర్మించుకొనెను. ఇతడు క్రీస్తు శకం పదిహేను వందల పదమూడు నుండి పదిహేను వందల ఇరవై తొమ్మిది వరకు రాజైన ఎనిమిదవ హెన్రీకి ముఖ్య సలహాదారునిగా ఉండెను. అయితే అరాగాన్కు చెందిన క్యాథరిన్కు హెన్రీ విడాకులిచ్చుటకు పోప్ అనుమతిని సంపాదించుటలో వూల్సే విఫలుడైనందున అతనిపై రాజు యొక్క అభిమానము తగ్గెను. అతడు నిర్మించిన నూతన కళాశాల కొరకు ఇంగ్లాండ్లోని క్రైస్తవ సంఘ సంస్థల నుండి మంచి సామాగ్రిని, అత్యుత్తమాచార్యులను పొందగలిగెను. అట్టివారిలో జాన్ ఫ్రీత్ ఒకడు. మొదట వూల్సే ఆ కళాశాలలో గల ఆచార్యులను, వారు అందించుచున్న ఉత్తమ స్థాయి విద్యను చూచి మిక్కిలి ఉప్పొంగెను. కానీ తరువాత వారిలో అనేకులు మత సంఘములోని లోపములను చర్చించుకొనుటకు అతనికి తెలిసి వారిని మత ద్రోహులని చెరసాలలో వేసెను.
సహజముగానే జాన్ ఫ్రీత్ కూడా వారిలో ఒకడు. నిర్బంధింపబడిన కొద్ది కాలమునకు ఫ్రీత్ను ఆక్స్ఫర్డ్కు పది మైళ్ళ దూరము దూరము లోపునే ఉండవలెనను షరతుపై చెరసాల నుండి విడుదల చేసిరి. చెరసాల చుట్టూ నిరర్ధకముగా తిరుగుట కంటే ఏదైతేనే ఏదైతేనేమని ఫ్రీత్ వెంటనే ఇంగ్లాండు నుండి ఐరోపాకు వెళ్ళెను. అక్కడ నుండి జర్మనీ ప్రయాణమై తనవలే హింసలను తప్పించుకొనుటకు ఇంగ్లాండును వదిలివచ్చిన విలియం టిండేల్ మరి అనేకులను ఫ్రీత్ కలుసుకొనెను. రెండు సంవత్సరములు ఇంగ్లాండుకు దూరముగా ఉండి తరువాత రహస్యముగా ఆ దేశంలో మరలా ప్రవేశించెను. క్రైస్తవ సన్యాసుల మఠాధిపతిని కలుసుకొనుటకు లండన్కు పశ్చిమముగా ఉన్న రీడింగ్ అను పట్టణమునకు అతడు సామాన్య దుస్తులు ధరించి మారువేషంలో ప్రయాణము చేసెను. అయినప్పటికీ ఇల్లు వాకిలి లేని దేశదిమ్మరిగా రీడింగ్లో నిర్బంధించబడి అతడు ఫలానా అని నిరూపించబడు వరకు నిర్బంధములో ఉంచిరి. అట్టి ఖైదీలకు సరి అయిన ఆహారము పెట్టరు. ఆహారము లేక ఫ్రీత్ బలహీనుడైనప్పుడు లియోనార్డ్ కాక్స్ అను స్థానిక ఉపాధ్యాయుడు సపర్యలు చేసెను. కాక్స్ వచ్చినప్పుడు జైలులో తాను అనుభవించుచున్న బాధలను గురించి లాటిన్ భాషలో ఫ్రీత్ ఫిర్యాదు చేసెను. వారు గ్రీకులో కూడా ఒకరికొకరు మాట్లాడుకొనిరి. వారి సంభాషణానంతరము రీడింగ్లోని ఉన్నతాధికారుల వద్దకు కాక్స్ వెళ్ళి అంత గొప్ప విద్యావంతుని, యోగ్యుడైన యువకుని నిర్బంధంలో ఉంచకూడదని చెప్పగా వెంటనే వారు ఫ్రీత్ను విడుదల చేసిరి. అయితే అతని స్వేచ్ఛ ఎక్కువ కాలము నిలువలేదు. ఎందుకనగా సర్ థామస్ మోర్ అప్పుడు ఇంగ్లాండ్ సంఘమునకు ప్రధానాధ్యక్షుడై ఫ్రీత్ కొరకు దేశమంతా వెదకుచు అతనిని పట్టి ఇచ్చిన వారికి బహుమానము ప్రకటించెను. అయితే ఫ్రీత్ అదే విధముగా దేశ దిమ్మరి వలె ఉండి ఒక స్థలము నుండి మరి ఒక స్థలమునకు తిరుగుచు చివరకు పట్టుబడి లండన్ టవర్లో ఖైదు చేయబడెను. అర్థము లేకుండా సర్ థామస్ మోర్ అనేకులను మతద్రోహులని బంధించి చంపుటకు కారకుడైనందున మరియు ఇంగ్లాండ్ సంఘమునకు మోర్ను ప్రధానాధ్యక్షుడని రాజైన ఎనిమిదవ హెన్రీ ఒప్పుకొనకపోవుట వలన అతనిని క్రీస్తు శకం పదిహేను వందల ముప్పై నాలుగులో లండన్ టవర్లో బంధించి రాజద్రోహ నేరము రుజువైనందున పదిహేను వందల ముప్పై ఐదు జూలై ఆరున శిరచ్ఛేదము చేసిరి. పంతొమ్మిది వందల ముప్పై ఐదులో రోమన్ క్యాథలిక్ సంఘము మోర్ను పరిశుద్ధునిగా గుర్తించి పూజార్హులైన పవిత్రుల సరసన చేర్చెను.
ఫ్రీత్ కొంతకాలము తరువాత తన మీద మోపబడిన మతద్రోహ నేరములో తన వాదన వినిపించుటకు కెంటర్బరీ ఆర్చి బిషప్ ముందు, తరువాత విన్చెస్టర్ బిషప్ ముందు హాజరయ్యెను. లండన్ బిషప్ల సభ ముందు కూడా హాజరయ్యెను. ఫ్రీత్ పాప ప్రక్షాళనము, సంస్కారపు రొట్టె, ద్రాక్షారసము అను రెండు మతద్రోహ నేరములపై విచారింపబడెను. కాకతాళీయముగా చెరసాలలో ఉన్నప్పుడు అతడును థామస్ మోర్ ఈ విషయాలపై పలుమార్లు ఉత్తర ప్రత్యుత్తరములు జరుపుకొని వాదించుకొనిరి. విచారణ సమయంలో ఫ్రీత్ బిషప్లతో కూడా ఏకీభవింపలేదు. రొట్టె ద్రాక్షారస రొట్టె ద్రాక్షారసములు విశ్వాస వస్తువులని తాను ఖచ్చితంగా నమ్ముచున్నానని, అయితే ఆరాధన చేయు సమయంలో అవి అలాగే కనబడునప్పటికీ పాస్టర్ ప్రార్థించిన తరువాత అవి రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిజ శరీరము రక్తములుగా మారుననున్నది తప్పు అని వాదించెను. అయితే మత న్యాయస్థానం ముందు ఉంచబడిన మతద్రోహ నేరముల శిక్షలను ఏ ఆచరణ యోగ్యమైన వాదములు కూడా మార్చజాలవు. అందువలన క్రీస్తు శకం పదిహేను వందల ముప్పై మూడు జూన్ ఇరవైన ఫ్రీత్ను మరలా బిషప్ల ముందుకు తీసుకొని వచ్చి కాల్చి చంపవలెనని తీర్పు చెప్పిరి. జూలై నాలుగున అతనిని చంపుటకు తీసుకొని వెళ్ళి మొదట సెర్మో జెనరాలిస్ అను కార్యము జరిపి అతని చుట్టూ కట్టెలు పేర్చి నిప్పు అంటించిరి. అదే సమయంలో ఫ్రీత్తో పాటు మరి అనేకులను కూడా మతద్రోహులని కాల్చి చంపిరి. అలా కాల్చి చంపబడిన వారిలో ఆండ్రూ హెవెట్ అను ఒకడు ఉండెను. ఇతడు ఫ్రీత్కు అతి దగ్గరలో కాల్చి చంపబడెను. ఆ దినమున ఫ్రీత్కు ముట్టింపబడిన కట్టెల అగ్ని జ్వాలలను బలమైన గాలి హెవెట్ వరకు విసురుటచే హెవెట్ త్వరగాను ఫ్రీత్ నెమ్మదిగాను దహించబడిరి. ఫ్రీత్ ఆ బాధలో కొంతసేపు కొనసాగినను తర్వాత సంతోషముగా కనిపించుట అతనితో పాటు హతసాక్షులగుచున్న వారికి కొంత ఊరట కలిగించెను.